Hi friends, welcome to our channel అండి. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ నంబర్ ఏంటి అంటే నేను మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ ఆ నంబర్ అయితే మీరు రాసుకోండి. మా ఆవు అయితే ఒక టూ డేస్ నుంచి ఇబ్బంది పడుతుందన్నమాట. అదే ఈనలేక.
విజయ్ చూడు.
ఇది చాలా పెద్దగా ఉంది చూడండి దూడ. అసలు త్రీ మంత్స్ త్రీ మంత్స్ అయింది అన్నా కూడా ఈయన నమ్ముతారు, అంత పెద్దగా ఉందన్నమాట దూడ. అందుకే అదైతే ఈనలేకపోయింది. ఒక రోజు పగలు ఒక రోజు రాత్రి అట్లనే ఉంది పాపం. మళ్ళీ మా నాన్న ఇది ఎందుకు చాలా ఇబ్బంది పడుతుందని డాక్టర్ని అయితే పిలిపించాడు. అది డాక్టర్ నెంబర్ అనమాట.
ఒయ్ క నై.
ఇంతకుముందు మా ఆవు ఒకటి ఇట్లే అయిందనమాట. ఇట్లా చాలా దూడ లావు ఉంది, అది కిందకి నడాలి లేకుండా పడిపోయింటే పైకి లేపినాడు. బాగా చూస్తాడు చాలా, ఏ విషయమైనా కూడా ఆవులకి బరగొడ్లకి ఏదైనా కూడా బాగా చూస్తాడు అనమాట. నందీష్ పేరు. మీకు లాస్ట్లో అతనితో డాక్టర్తో కూడా మాట్లాడిస్తాను అనమాట. ఎంత పెద్దగా ఉందో దూడ, చాలా పెద్దగా ఉండి వాళ్ళ అమ్మని చాలా ఇబ్బంది పెట్టిందండి. ఇది మిల్క్ మిషన్ ఒక వీడియోలో అయితే మీకు చేసి చూపించినాను కదా. అది ఏం చేసినారంటే ఇది డెలివరీ కాకపోతే వీళ్ళమ్మ
పుట్టే అదే పుడితే
పదవేల
కాళ్ళు
బాగా బయటికి
అది
ఉంటాయి కదా, కాళ్ళకి తాడ
వస్తుంది కదా.
దానికి
అది
కట్టేసి ఒక ఐదు మంది పట్టుకొని
రెండు
ఉమ్మనీరు
లాగినారు.
పగలు అప్పుడే
వగలక మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి.
అప్పుడు బయటకు వచ్చింది.
ఇప్పుడు వచ్చిందన్నమాట.
చాలా ఇబ్బంది, అంటే
ఉమ్మనీరు
తీసినారు కదా దూడలు.
డెలివరీకి కూడా చాలా ఇబ్బంది పడి పన్నారు.
తీసేసినాక వచ్చినాయి అంటావా?
డాక్టర్ కూడా చాలా ఇబ్బంది పడినాడు డెలివరీ చేయడానికి.
ఫస్ట్ వస్తాయి.
లేట్గా వచ్చినాయి కదా.
దానికి రెండు
లేకపోతే దూడ చచ్చిపోతుంది లోపలే ఉంటే, ఇంకా ఈరోజు ఉంటే చచ్చిపోతుంది
దానికి రెండు అవి
ఉమ్మునీరా ఇది?
అని అయితే చెప్పినాడు.
మా
టాయిలెట్ ఏమో అనుకున్నా. మురి
అవే పోతుంది దానికి.
చూడండి పిల్లలకి అన్నీ చెప్తున్నాడు మా నాన్న మా అమ్మ.
కాదులేపా, అది ఎంత ఉంది ఆవు వర్షం
తాడు కట్టారు కాలుకి, తీసినారు.
లాగినారు పాపం పట్టుకొని. కానీ దూడ అయితే బాగుంది, ఏం కాలే దానికి.
లేదులే, అంతే అది ఇంక లేదు పారాడే వరకు.
రెండు బాగున్నాయి తల్లి బిడ్డ.
పెద్దగా ఉంది కదా పాపం దూడ,
ఫస్ట్ సారి అయితే బాగా ఈజీగా అయితే దానికి పుట్టేసింది.
అందుకే పాపం అంత ఇబ్బంది.
ఇప్పుడైతే కష్టంగా పాపం, పెద్దగా ఉంది చాలా దూడ.
మనమైతే తట్టుకోలేమా? నాతో చిల్లర.
ముందు ఆవుకైతే రెండు పుట్టినాయని చెప్పినాను కదా, అప్పుడు కూడా చాలా ఇబ్బంది.
అంత ఇబ్బంది పెట్టినా అది చూడు పాపం చేత కాలే దానికి.
అంటే డాక్టర్ అయితే రాలేదు, అదే రెండింటిని అయితే ఈజీగా అయిపోయింది.
అవును, అప్పుడే గట్టి గట్టి నడుపుతాంది.
దూడ కరిసింది అది అంతే, ఇంకా మొండిది ఇది.
అది అంత గలీజ్ అయింది దానికి.
అది ఎప్పుడు కాదు అది
ఇంకొక ఆవు ఉంది, అది చాలా ఎప్పుడు అక్కడ ఉంది చూడండి, అది ఎప్పుడు ఇంతది ఎవరికి తెలియదు, అంత సైలెంట్గా ఇంతది అనమాట.
ఎప్పుడు
కొట్టు మేసింది అది అప్పుడు. మళ్ళీ
ఇది మొన్న రెండు దూడలు ఈనిండేది చూడండి, చూపిస్తా. ఇదే రెండు దూడలు ఈనిండేది.
అంటే అప్పుడు ఈయన ఇది ఇంకా ఎప్పుడు ఇంతవా?
అదో ఇబ్బంగా శివరాత్రి
అంతే ఫ్రెండ్స్, ఆ డాక్టర్ అయితే చాలా బాగా చూస్తాడు.
శివరాత్రి ఇంతదా?
మీ పశువులకి ఏమైనా ఇబ్బంది అయితే గిన ఆ నెంబర్ రాసుకొని ఫోన్
లేసేకి పోతుంది బాగా.
కమ్ కమ్ కమ్.
చేస్తే ఏ టైంలో కూడా వస్తాడు.
అబ్బా, ఆ కాళ్ళు ఒకటి లేలే ముందు లేదు.
ఇప్పుడు అతని మాటలతోనే ఇందురు కానీ
కాదు పుడతానే అదే లేస్తుంది.
ఆరాల పై అంతా ఆరితే.
అదే ఆడాల.
చాలా ఓపిగ్గా అయితే చూస్తాడు బాగా. ఒక రెండు మాటలు మాట్లాడండి అంటే మాట్లాడినాడు, చూపిస్తాను చూడండి మీకు.
ఇది మొన్నగా నడుతుంది తిక్కది. నాకల్లా
అది ఇట్లా అడ్డం పెట్టింటే బాగుంటుంది.
అంటే నాకల్లా కనుక
అదే చూపిద్దాం దూడని ఆవుని అని చెప్పేసి నేను ఇంకా
నాకు ఇట్లా అడ్డం
బాబు మొన్న
వీడియో
మధ్యలో
మొన్న
అట్లనే పెట్టినా
నుంచి లోపల
అది ఏంది వాళ్ళ కూతురు నాకుతుంది మొన్న కాదు.
అనమాట. మొత్తం అదంతా అయిపోయేదాకా అది నాకుతూనే ఉంటుంది.
మొన్నే అది నాకుతుంది.
అదంతా ఆరిపోయిన తర్వాత లేచి పారాడుతుంది దూడ.
కూతురు నాకుతుంది మొన్న ఉంచుతుంది రాసుకుంటుంది. మళ్ళీ మొన్న తింటుంది. ఏం తింది అది కిందకి రాలుతుంది.
చూడండి, ఒక అర్ధ గంట లేట్ అంటే పాపం దూడకి ఇబ్బంది
ఎందుకు నాకుతాయి మా తోకు నాకుతుంది.
దానికి కూడా అట్లనే పెద్దగా కుట్టేది కదా.
అవుతుండే.
అదే
నందీష్ పేరు.
ఇదే రెండు సన్నవి సన్నమైనా సలపాగా ఉండింది, ఎత్తుగా ఉండే బాగా, అంటే లావు లేవు అనమాట.
సన్నమైన బాగా ఎత్తుగుండే రెండు.
రెండు కదా.
రెండు దూళ్ళు అంటే ఏమన్నా అవసరం పాలు.
మీ పేరన్నా?
నా పేరు పి నందీష్ కుమార్ అక్క, ఆత్మకూరు. నేను ప్రైవేట్గా వెటర్నరీ చేస్తున్నా. ఈ పిఆర్ఏకి వచ్చేసి Pavan Kumar veterinary doctor, A H A. చెప్పండి పవన్ రా. చెప్పండి.
ఈరోజు ఆవుకి డిస్టోకియా ఆవు ఇది ఇది ఈయనకి ఇబ్బందిగా ఉండింటే రైతు ఫోన్ చేసింటే నేను నందీస్ అన్న ప్రైవేట్గా చేస్తుంటాడు అన్న, నేను ఊరు వెటర్నరీ అసిస్టెంట్. అన్న ఫోన్ చేసింటే అన్నకు వచ్చి దూడ పీకేయడం, డిస్టోకియా కేసు ఉంటే పీకేయడం జరిగింది.
ఇంకా మీరు ఆవుకి అదే ఏమేమి చేస్తుంటారో చెప్పండి.
ఇంకా ఇలాంటి కేసులు ఇంకా చాలా చేసినాము.
నేను చాలా రోజుల నుంచి వీడియో అయితే చేయాలనుకుంటున్నా, ముందు ఆవును లేపినప్పుడే చేయాలనుకున్నాను.
అదే అవునవును.
అందుకు
ఇంతకు ముందు కూడా పెద్ద ఇది ఇట్లా కిందకి పడి చాలా ఇబ్బంది పడుతుంటే దాన్ని మళ్ళీ మేమే రికవర్ చేసినాము. బై మిస్టేక్ మళ్ళీ వర్షం రావడంతో రాళ్ళలేక పడి మళ్ళీ ఆ కాలు డ్యామేజ్ అయ్యి అది లేవలేని పరిస్థితులు ఇంకా రైతు ఆ పెద్ద సంతకి ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి కేసులు ఎట్లున్నా ఏ టైంలోనైనా మేము వచ్చి హ్యాండిల్ చేయగలము, చేస్తాము కూడా. మేము ఒక ప్రాణాన్ని కాపాడాలనే అనుకుంటాము. రైతుకి మేము ఎప్పుడూ సపోర్ట్గానే ఉంటాం. ఏ టైంలో చేసినా, ఏ సిచ్యువేషన్లో చేసినా, వర్షం వచ్చినా, అర్ధరాత్రి ఇక్కడ ఫోన్ చేసినా మేము వచ్చి అయితే రైతుకు స్పందిస్తాము. హండ్రెడ్ పర్సెంట్ మా నుంచి న్యాయమే చేస్తాం రైతు. పదహైదు వందలు.
ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అప్పుడు అదే ఆవుకి తీసేసేటప్పుడు అలా ఉన్నారన్నమాట. అందరూ చాలా మంది అక్కడ ఎంతమంది ఉంటే అంతమంది దూడనైతే తాడు కట్టేసి లోపల లాగేసినారు.
హర్షు సబ్బి.
అప్పుడు video. Thank you friends, like share.